Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి dsc టార్గెట్గా పెట్టుకొని ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా సోషల్ మెథడ్లో సో మనకు సెకండ్ చాప్టర్లో విద్యా లక్ష్యాలు స్పష్టీకరణలో భాగంగా సో ముఖ్యమైనటువంటి అంశాలు సో చూసే ప్రయత్నం చేద్దాం. ఎలా గుర్తుపెట్టుకోవాలి, అలాగే మనకు గన్ షాట్గా ఎక్కడి నుంచి మనకు ఎగ్జామినర్ బిట్టిచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ ఇలాంటి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మరి డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి చాలామంది చూస్తున్నారు కానీ మరి వీడియోని లైక్ చేయడం లేదు. తప్పకుండా వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటిది బ్లూమ్స్ విద్యా లక్ష్యాలు వర్గీకరణ. ఇది పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో బ్లూమ్స్ మరియు అతని అనుచరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మొట్టమొదటిసారిగా విద్యా లక్ష్యాలను వర్గీకరించాడు అనమాట. ఓకేనా? సో ఇక్కడ ముఖ్యంగా ఇందులో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటివి ఏంటివి అంటే గనక బెంజమిన్ ఎస్ బ్లూమ్స్ వర్గీకరణ కానీ ఇందులో ఉన్నటువంటివి విద్యా లక్ష్యాల వర్గీకరణ ఏదైతే ఉందో సో దీంట్లో జ్ఞానాత్మక రంగం చూడండి నెంబర్ వన్ది, రైట్. జ్ఞానాత్మక రంగం ఒకటి, భావావేశ రంగం ఒకటి, తర్వాత మానసిక చలనాత్మక రంగం ఒకటి. ఓకేనా? సో ఇవి ఆర్డర్ వైజ్గా ఇలా ఉన్నాయని చెప్పేసి జ్ఞానం ఫస్ట్ ఉందిగా అని చెప్పేసి జ్ఞానం ఎక్కువ అని అనుకోకూడదు. అలాగే మూల్యాంకనం కింద ఉందిగా అని చెప్పేసి మూల్యాంకనం తక్కువ అని చెప్పేసి అనుకోకూడదు. ఇక్కడ చూసినట్లయితే మీరు గమనించినట్లయితే ఇక్కడ ఎలా ఇచ్చాడంటే కనుక సరళం నుండి సంక్లిష్టం వరకు ఇవ్వడం జరిగిందనమాట. అంటే సరళం జ్ఞానం అనేది సరళం అవుతుంది, సో సంక్లిష్టం అనేది ఎక్కడ ఇటువైపు అవుతుంది అనమాట. సో ఇలా గుర్తుపెట్టుకోవాలా మీరు, రైట్. అంటే ఇక్కడ చూసినట్లయితే జ్ఞానం అనేది అతి తక్కువ ప్రాముఖ్యత ఉన్నటువంటిది అనమాట. ఓకేనా? అలాగే మూల్యాంకనం అనేది ఉన్నతమైనది అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలా. అంటే సరళం నుండి సంక్లిష్టం అంటే simple to complex, simple to complex అనేటటువంటి విధానంలో ఇవన్నీ కూడా అమర్చబడినవి, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మరి ఇక్కడ బిట్ ఎలా అడుగుతాడు సార్ అంటే ఎగ్జామినర్ ఎలా అడగొచ్చు, ఎలా అడగొచ్చు ఒకసారి చూడండి. అంటే మనకి ఇక్కడ జ్ఞానాత్మక రంగంలోని సో మొదటిది ఏంటి అంటాడు, చివరిది ఏంటి అంటాడు. సో అలాంటప్పుడు మనకు చివరిది మూల్యాంకనం, మొదటిది జ్ఞానాత్మక జ్ఞానం అని చెప్పేసి చెప్పాలి. అలాగే చూసినట్లయితే సో ఇందులో ఇంకా కూడా ఎన్నవది అని చెప్పేసి కూడా అడగొచ్చు, వినియోగం ఎన్నవది అలా కూడా నెంబర్ కూడా అడగొచ్చు. సో ఆర్డర్ వైజ్గా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి దీన్ని. సో ఎలా గుర్తుపెట్టుకోవాలా సార్ మరి జ్ఞానాత్మక రంగానికి సంబంధించినటువంటి విద్యా లక్ష్యాలు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి చూడండి. ఒక విద్యార్థికి ఎగ్జాంపుల్, ఒక విద్యార్థి నీ క్లాస్లో ఉండంటే కనుక వానికి జ్ఞానం ఉంటేనే అవగాహన చేసుకుంటాడు. అవగాహన ఉన్నోడే దేనిపైన దేనిపైనైనా సరే, ఎలాంటి అంశం పైననైనా సరే అవగాహన ఉన్నవాడే దాన్ని వినియోగం చేయగలుగుతాడు. వినియోగం చేసిన తర్వాత దాన్ని విశ్లేషణ చేయగలుగుతాడు, తర్వాత సంశ్లేషణ చేయగలుగుతాడు. వి అంటే మనకు వర్ణమాలలో వా అనేది ఫస్ట్ వస్తుంది, సా అనేది తర్వాత వస్తుంది కదా, అందుకనే ఫస్ట్ విశ్లేషణ సంశ్లేష సంశ్లేషణ అలా పెట్టుకోండి. తర్వాత దాన్ని మూల్యాంకనం చేయగలుగుతాం. మీకు జ్ఞానం గుర్తుకుంటుంది, మూల్యాంకనం గుర్తుకుంటుంది, కానీ మధ్యలో ఉన్నటువంటి అన్నీ ఎగిరిపోతాయి. కాబట్టి ఇక్కడే జాగ్రత్తగా మీరు ఇలా గుర్తుపెట్టుకోండి. జ్ఞానం ఉన్నోడే అవగాహన చేయగలుగుతాడు, అవగాహన ఉన్నోడే దేన్నైనా వినియోగించగలుగుతాడు, వినియోగించిన వాడు దాన్ని విశ్లేషణ చేయగలుగుతాడు, అలాగే సంశ్లేషణ చేస్తాడు. అప్పుడు నేను దానిని నిజమా కాదా, ఏంటి, ఎలా ఉంది, ఏంటి అనేది నేను మూల్యాంకనం చేస్తాను యాజ్ ఎ టీచర్గా అన్నట్టుగా మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? భావావేశ రంగంకి సంబంధించి ఎలా గుర్తుపెట్టుకోవాలా? ఇక్కడ చూసినట్లయితే చూడండి, భావావేశ రంగం అని చెప్పేసి అంటున్నాం. భావావేశ రంగంలో ఏమేమి ఉన్నాయి ఒకసారి ఇక్కడ చూసినట్లయితే మనకు రైట్, ఒకటి గ్రహించడం ఉంది, ప్రతిస్పందించడం, విలువ కట్టడం, వ్యవస్థాపన, శీలస్థాపన, ఇలా ఉన్నాయి. ఎలా గుర్తుపెట్టుకోవాలా? అమ్మాయిలు ఎవరైనా వీడియో చూస్తున్నట్లే గనక గనక ఎవరు కూడా మీరు ఇది జస్ట్ ఫర్ ఫన్ అనుకోవాలి, వేరే విధంగా ఉద్దేశంతో తీసుకోకూడదు. ఓకేనా? రైట్. మరి మీకు బావ ఉంటాడు ఖచ్చితంగా, అమ్మాయిలకు బావ ఉండడా? ఉంటాడు కదా. సో ఈ బావకి నువ్వు ఎంత లవ్ ప్రపోజ్ చేసినా కానీ నిన్ను పట్టించుకుంటలేడు. లవ్ ఇంకా ఇప్పుడు చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది కదా మనకు సబ్జెక్టు, రైట్. ఇట్లాంటి అంశాలంటే మనం చెవులు కోసుకుంటాం, రైట్. నువ్వు మీ బావకి ఎంత లవ్ ప్రపోజ్ చేసినా కానీ దాన్ని గ్రహిస్తలేడు, దానికి అసలే ప్రతిస్పందిస్తలేడు. నువ్వు అనేక అనేక ప్రయత్నాలు చేస్తున్నావు, లవ్ లెటర్లు ఇవ్వడానికి కానీ అట్లా ఇట్లా ఇక మస్తు రకాలుగా నువ్వు ఆయనకు ప్రపోజ్ చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నావు, కానీ అస్సలు గ్రహిస్తలేడు దాన్ని, అసలు దానికి ప్రతిస్పందనే లేదు, అసలు నిన్ను విలువే చేస్తలేడు. ఒక విధంగా చెప్పాలంటే గనక ఆఖరికి ఆఖరికి నువ్వు నువ్వు పోయి మీ నాన్నకి చెప్తావు, నాన్న నేను చేసుకుంటే పెళ్ళంటూ చేసుకుంటే మీ బా నా బావనే చేసుకుంటా, లేకపోతే ఇంకెవరిని చేసుకోనని చెప్తావు. అప్పుడు మీ నాయన ఏమంటాడంటే, ఆడు వ్యవసాయం చేస్తుండు బిడ్డ, వానికి ఏమొచ్చు అని చెప్పేసి నేను ఇయ్యాలి, ఓ జాబ్ లేదా ఏం లేదంటే. అప్పుడు చూడండి ఇక్కడ వ్యవసాయం, వ్యవసాయంలో మనం ఏం తీసుకోవాలంటే వ్యవస్థాపన అని చెప్పేసి తీసుకో, ఓకేనా. సో లాస్ట్ది శీలస్థాపన. ఇంకా శీలస్థాపనకి నేను వేరే ఇంకా చెప్పనవసరం లేదు, మీరే దానికి సొంతంగా ఏదన్నా ఒకటి పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా. రైట్, ఇలా గుర్తుపెట్టుకోండి. అంటే మనకు ఆర్డర్ వైజ్గా అమర్చుమంటాడు రేపన్నాడు ఎగ్జామ్లో ఖచ్చితంగా. సో అలాంటప్పుడు మనం ఎగ్జామ్లో తికమక పడిపోతాం, గుర్తుకు రావు. అప్పుడు మీ బావ గుర్తుకు రావాలి, బావకి ఎంత లవ్ ప్రపోజ్ చేసినా కానీ గ్రహిస్తలేడు, ప్రతిస్పందిస్తలేడు, అసలు నేనంటే విలువే లేదు, మరి వ్యవసాయం చేసుకుంటా బతుకుతున్నోడికి మా నాయనను పెళ్లి పిల్లనిచ్చి పెళ్లి చేయనంటుండు. ఇంకా ఆఖరికి ఏం ఏమైంది, ఏం స్థాపన జరిగింది, శీల స్థాపన జరిగింది అన్నట్టుగా మీరు గుర్తుపెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు ఇక్కడ. అది క్లియర్? బట్టి పట్టని అవసరమే లేదు, ఓకేనా. మనకు జెండు మామ అవసరమే లేదు, తలకాయ నొప్పి లేస్తుందా ఏమి లేవు ఇక్కడ, రైట్. లాస్ట్ది మానసిక చలనాత్మక రంగం. ఇక్కడ కొద్దిగా మీరు మీ యొక్క బ్రెయిన్ని ఉపయోగించాలా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. ఓకేనా? రైట్. ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకోవాలి మరి దీన్ని? ఇక్కడ చూసినట్లయితే ఇందులో ఏమేమి అంశాలు ఉన్నాయి? అనుకరణ, హస్తలాఘవం, సునిశితత్వం, తర్వాత సమన్వయం, దాన్నే ఉచ్చారణ అని చెప్పేసి అంటారు, సహజీకరణం. సో ఇక్కడ చూసినట్లయితే మనకు అసలు మానసిక చలనాత్మక రంగం అనేది సో దేనికి సంబంధించిందంటే నైపుణ్యాలు కేంద్రంగా సంబంధించినవన్నీ, నైపుణ్యాలు కేంద్రంగా ఉన్నటువంటివి ఐదు సోపానాలు ఉన్నాయి ఇందులో. ఓకేనా? సో అంటే నాడులు, శరీర కండరాలు కానీ, తర్వాత చలన కౌశలాలు కానీ, కండరాలకు సంబంధించినటువంటివని చెప్పవచ్చు. ఓకేనా? ఇందులో అనుకరణం అంటే చూడండి, ఎవరైనా ఆయా మీరు మీరు మానసిక మానసిక అని ఉంది కదా, ఒక మానసిక రోగి మీ ఇంట్లో ఉండనుకోండి. సో ఆ యొక్క మానసిక రోగిని వైద్యుడి దగ్గరికి, డాక్టర్ దగ్గరికి తీసుకపోతే, చూడు నాయనా నేను చెప్పినట్టు చెయ్యి, నన్ను అనుకరించు అని చెప్పేసి అనుకరించి సో అనుకరణ చేయమని చెప్పాడు. తర్వాత తన హస్తంతో నీ ట్రీట్మెంట్ చేశాడు. తర్వాత సునిశ్చితత్వం అంటే ఏంటి? ఇక్కడ పనులను వేగంగా చేయడం, ఖచ్చితత్వం చేయడం కదా. సో మరి ఆ ఎక్స్రే కానీ అట్లాంటివి కానీ ఆయన ఏమున్నాయో మొత్తం అన్నీ కూడా చాలా వేగంగా చేసి, సో సమన్వయం అంటే ఇక్కడ ఏంటంటే ఎక్కువ పనులను ఒకటేసారి అన్నీ ఒకటేసారి చేసేస్తాను, నీకు తక్కువ అయిపోతుంది, నయం అయిపోతుంది నీ యొక్క మానసిక రోగం అని చెప్పేసి చెప్పి సహజమైనటువంటి ట్రీట్మెంట్లో కూడా ఇచ్చి నీ యొక్క రోగం అనేది తగ్గిస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మానసిక రంగంలో రంగంలో రోగి అని చెప్పేసి కూడా గుర్తుపెట్టుకోండి. మానసిక రోగి సో హాస్పిటల్కి పోయిండు డాక్టర్ దగ్గరికి, సో ఆయన నేను చెప్పినట్టుగా చెయ్యి, నన్ను అనుకరించి అనుకరణ చెయ్యి, నేను ఏ విధంగా చెప్తే ఆ విధంగా చెయ్యాలి నువ్వు అని చెప్పాడు. ఆయన హస్తంతో మరి ట్రీట్మెంట్ చేశాడు. సో సునిశితత్వంకి సంబంధించినటువంటి ఏంటంటే ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకుంటారంటే అన్ని ట్రీట్మెంట్కి సంబంధించినటువంటి కూడా మరి వేగంగా చేస్తాను నేను, ఖచ్చితంగా నీకు మరి అన్నీ కూడా ఒకేసారి వరుస క్రమంలో చేసిస్తాను, నీకు ఖచ్చితంగా తక్కువైపోతుంది, సహజమైనటువంటి రీతిలో మరి ట్రీట్మెంట్ ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ మీరు ఇంకా కొంచెం మీరు ఇంకా మీ యొక్క సొంతంగా ఏమైనా క్రియేట్ చేసుకుంటే కనుక చేసుకోండి. ఇట్లా మీరు దీన్ని గుర్తుపెట్టుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. Are you clear? Right. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రైట్, విద్యా లక్ష్యాలు స్పష్టీకరణ. ఇవి నా యొక్క ఓన్ నోట్స్ అండి. సో నేను బీఈడి చదువుకున్నప్పుడు అన్ని నేను రాసి పెట్టుకున్నటువంటి నోట్స్ ఇవన్నీ కూడా. సో మీకు మన నా రైటింగ్ అర్థమైతే పర్లేదు, అర్థం కాకపోతే మాత్రం తిట్టుకోకండి, ఓకేనా? సో నేను దీని యొక్క పీడిఎఫ్ కూడా మీకు ఇస్తాను ఖచ్చితంగా, మీరు అక్కడి నుంచి కూడా మరి డౌన్లోడ్ చేసుకొని చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక్కడ చూడొచ్చు మీరు సరళం నుండి సంక్లిష్టం వరకు, సరళం నుండి సంక్లిష్టం, సింపుల్ టు కాంప్లెక్స్ అని అంటాము. జ్ఞానం, అవగాహన, వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ, అలాగే మూల్యాంకనం. సో ఇక్కడ అతి తక్కువ ప్రాముఖ్యత ఉన్నటువంటిది ఏంటంటే జ్ఞానము, మూల్యాంకనం ఉన్నతమైనదని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఆర్డర్ వైజ్గా ఈ సీక్వెన్స్ అనేది ఖచ్చితంగా మీకు గుర్తుండాలి, ఎగ్జామ్లో ఖచ్చితంగా ఇక్కడ నుంచి మనకు బిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. జ్ఞానాత్మక రంగం అనేది మెదడుకి ఆలోచనకు చెందినటువంటి రంగం అనేది మరొక ముఖ్యమైనటువంటి పాయింట్. ఇక ఇందులో మీరు ముఖ్యంగా వివిధ రకాలైనటువంటి అంశాలు కూడా చూడొచ్చు. సవరించినటువంటి బ్లూమ్స్ వర్గీకరణకు సంబంధించి కూడా ఇక్కడ ఇచ్చాను, రెండు వేల ఒకటి సంవత్సరంలో చేయడం జరిగింది. సో అందులో మనకు ఎలాంటి సోపానాలు ఉన్నాయో ఒకసారి చూసుకోండి. ఇక్కడ చూసినట్లయితే మనకు ఆరు సోపానాలు కూడా ఇందులోనే ఉన్నాయి. కానీ సవరించిన బ్లూమ్స్ వర్గీకరణ అనేది కొద్దిగా వేరే విధంగా ఉంటుంది. చూడండి, జ్ఞప్తికి తెచ్చుకొనుట, అవగాహన, వినియోగం, సంశ్లేషణ సారీ విశ్లేషణ, మూల్యాంకనం, సృష్టించుట. సో ఈ రెండు దాని పక్కపక్కనే రాసుకుంటే కనుక రెండు ఒకటే దగ్గర వస్తే ఉంటే కనుక మీకు ఈజీగా ఉంటుంది. తర్వాత భావావేశ రంగంకు సంబంధించి కూడా నేను ఇప్పుడే చెప్పడం జరిగింది. సో అలాగే చూసినట్లయితే మానసిక చల చలనాత్మక రంగం, ఇందులో ఐదు సోపానాలు ఉంటాయని చెప్పాను. నైపుణ్యాలు కేంద్రంగా ఉంటాయని చెప్పాను. అలాగే రైట్ ఇందులో ఐదు సోపానాలు అనుకరణ, హస్తలాఘవం, సునిశితత్వం, సమన్వయం, సహజీకరణ, ఇవన్నీ కూడా మీరు పీడిఎఫ్లో చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక సాధారణ వర్గీకరణ చూసినట్లయితే జ్ఞానాత్మక రంగం, అలాగే భావావేశ రంగం, మానసిక చలనాత్మక రంగం. ఇందులో జ్ఞానం, అవగాహన, వినియోగం అనేవి జ్ఞానాత్మక రంగం కిందికి వస్తాయి. అలాగే భావావేశ రంగం అభిరుచి, వైఖరి, ప్రశంస అనేది దీని కిందికి వస్తాయి. మానసిక చలనాత్మక రంగంకి సంబంధించి నైపుణ్యం అనేది దీని కిందికి వస్తుంది అనమాట. రైట్, ఇక జ్ఞానం అంటే ఏంది? జ్ఞానం అంటే ఏంది? రెండు స్పష్టీకరణాలు ఉన్నాయి, జ్ఞప్తికి తెచ్చుకొనుట, గుర్తించుట. సో ఇందులో మీకు ఇచ్చినటువంటి ప్రశ్న ఎప్పుడైనా కానీ ఖచ్చితంగా మీకు ఎగ్జామ్లో ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు ఇచ్చినటువంటి ప్రశ్నలో, ఓకేనా, ప్రశ్నలో మరి ఎవరు, ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు, ఏమిటి, ఎలా అనేటటువంటి ప్రశ్నలు గనక, అంటే ఆ ప్రశ్నల పదం, ఈ పదం గనక కనిపిస్తే గనక, అంటే తాజ్మహల్ ఎక్కడ ఉన్నది, ఎక్కడ అనేది కనిపించింది కాబట్టి క్వశ్చన్లో, ఓకేనా, అనేది జ్ఞాన లక్ష్యానికి మరి మనకు నమ్ ఉండేటటువంటి కీవర్డ్ అనమాట అది. సో ముఖ్యంగా ఇక్కడ మీరు చూసుకోవాల్సింది, సో ఈ పదాలు కనిపిస్తే చాలు జ్ఞానానికి సంబంధించినటువంటి క్వశ్చన్ అది, మీరు బండ గుర్తు అన్నట్టు అది, ఓకేనా. ఎక్కడ, ఎవరు, ఎప్పుడు, ఎందుకు, ఏమిటి, ఎలా అనేటటువంటి ప్రశ్న కీలకమైనటువంటి పదాలు కనిపిస్తే కనుక మీరు ఈజీగా గుర్తుపట్టవచ్చు. మరి అవగాహన అంటే ఏంటి? అవగాహనకు సంబంధించినటువంటి స్పష్టీకరణలు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ అనువదించుట కానీ, వ్యాఖ్యానించుట కానీ, వర్గీకరించుట, సరిపోల్చుట, భేదాలు తెలియజేయుట కానీ, ఉదాహరించుట, అలాగే వివరించుట, దోషాలు కనుగొనుట, సంబంధాలను గుర్తించుట, ఇవన్నీ కూడా స్పష్టీకరణాలు అన్నమాట. అవగాహనకు సంబంధించినటువంటి స్పష్టీకరణాలు. ఇచ్చినటువంటి మరి ప్రశ్నలో ఇవి కన ఒక విద్యార్థి మరి ఒక అంశాన్ని మరొక అంశంతో సరిపోల్చాడు, ఇది దేనికి సంబంధించింది అంటే కనుక అవగాహనకు సంబంధించింది. కొన్ని ఉదాహరణలు ఇచ్చాడు, ఏంటి ఉదాహరణలు ఇవ్వడం అనేది మరి అవగాహన అవుతుందన్నమాట. ఇలాంటి స్పష్టీకరణలు మీరు గుర్తుపెట్టుకోవాలా, ఈజీగా మీకు అప్పుడు ఈజీగా మనం ఐడెంటిఫై చేయగలుగుతాం క్వశ్చన్ని. వినియోగం సంబంధించినటువంటి స్పష్టీకరణలు ఇక్కడ చూసినట్లయితే ఫలితాలు తెలియజేయుట, విశ్లేషణ చేయుట, సాధారణీకరణ, తర్వాత సంబంధాలను స్థాపించుట, సూచనలు చేయుట, పరికల్పనలు చేయుట, కారణాలు తెలియజేయుట, ఉపయోగాలు తెలియజేయుట, ఇవన్నీ కూడా వినియోగం కిందికి వస్తాయన్నమాట. అంటే ఉపయోగాలు ఏవైనా కానీ, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక యంత్రం గురించి పరిశీలించినటువంటి విద్యార్థి దాని యొక్క ఉపయోగాలు తెలియజేశాడు అంటే అందులో నెరవేరినటువంటి లక్ష్యం ఏంటంటే ఇక్కడ చూసినట్లయితే మనకు ఏంటిది వినియోగం అనేది ఆన్సర్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా ఇక్కడ మీకు సింపుల్గా అర్థం కావడానికి కూడా అన్ని ఇచ్చానండి. సో పీడిఎఫ్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అభిరుచి, అభిరుచి దగ్గర చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు. దీనికి సంబంధించినటువంటి స్పష్టీకరణలు ఇక్కడ కింద ఇచ్చాను చూడండి. అయితే అభిరుచి అంటే ఏంటంటే ఆసక్తి ఉన్నటువంటివి, ఇష్టం ఉన్నటువంటివి, శ్రద్ధతో చేసేటటువంటివి, ప్రతిరోజు చేసేటటువంటి వాటి అన్నిటిని కూడా అభిరుచి కింద మనం చెప్పవచ్చు. ఇక్కడ చూసినట్లయితే సందర్శించుట, మరి ప్రదర్శించుట, పాల్గొనుట, చదువుట అంటే దినపత్రికలు ఎక్స్ట్రా అవన్నీ చదువుట, రచనలు చేయుట, సేవ చేయుట, ఆల్బమ్ తయారు చేయడం, శ్రద్ధ, ఇష్టం, ప్రతిరోజు అలవాట్లు ఉన్నటువంటి మొద మొదలగు అవన్నీ కూడా అభిరుచి కిందికే వస్తాయన్నమాట. సో ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నలో ఈ కీలకమైనటువంటి పదాలు మీకు కనిపిస్తే కనుక అది అభిరుచి సంబంధించినటువంటి మరి సమాధానంగా మీరు గుర్తుపెట్టుకోవాలా. ఓకేనా? వైఖరి, వైఖరి అంటే కూడా చాలామంది మనం తికమక పడుతుంటాము. ఎలాంటి స్పష్టీకరణలు చూడండి. గౌరవించుట, విధేయత, బాధ్యత, సానుభూతి, మరి సహనం, సహకారం, సత్ప్రవర్తన, నిజాయితీ, నీతి నిజాయితీ, ఇలాంటివన్నీ కూడా కనిపిస్తే గనక ప్రశ్నలో ఖచ్చితంగా అది ఏమవుతుందంటే వైఖరి అవుతుందని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ప్రశంస, ప్రశంసకు సంబంధించి ఇక్కడ చూడండి, అభినందించుట, కీర్తించుట, శ్లాఘించుట, అలాగే త్యాగం చేయుట, దానం చేయుట, శౌర్యం, పరాక్రమం కలిగి ఉండటం. అంటే అభినందిస్తూ చిన్న చిన్న లోపాలు పేర్కొంటే దాన్ని ఏమంటాం, ప్రశంస అన్న అని చెప్పవచ్చు. ఓకేనా? నైపుణ్యాలకు సంబంధించి నైపుణ్యం అంటే పటాలు గీయడం, నమూనాలు తయారు చేయడం, సమాచారాన్ని సేకరించుట కానీ, అలాగే రీడింగ్లను కొలవగలగడం, అలాగే సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించుట, పటాలు, గ్రాఫులు, గ్లోబును చదవగలగడం, ఇవన్నీ కూడా ఒక నైపుణ్యం కిందికి వస్తాయన్నమాట. ఓకేనా? వస్తువులు సేకరిస్తే అభిరుచి అవుతుంది, సమాచారాన్ని సేకరిస్తేనేమో నైపుణ్యం అవుతుంది, ఆల్బమ్ తయారు చేస్తేనేమో అది అభిరుచి అవుతుంది, నమూనాలు మరి ఇట్లా తయారు చేస్తేనేమో నైపుణ్యం అవుతుంది. ఇలా దీనికి తేడా కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతాం, అందుకనే ఈ పాయింట్స్ కూడా ఇక్కడ మీకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఓకేనా? అలాగే చూసినట్లయితే మనకు ముఖ్యంగా ముఖ్యంగా వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్స్ ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇక్కడ చూసినట్లయితే రైట్, సాంఘిక శాస్త్ర విద్యా ప్రమాణాలు మనకు మొత్తం ఆరు ఉన్నాయి అన్నమాట. విద్యా ప్రమాణాలు అకాడమిక్ స్టాండర్డ్స్ అంటాం ఇంగ్లీష్లో, ఆరు ఉన్నాయి. ఆర్హెచ్ దవే మరి సామర్థ్య ఆధారంగా బోధన జరగాలని చెప్పేసి చెప్పడంతో ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు సూచనల ప్రకారంగా ఏపీఎస్సిఎఫ్ రెండు వేల పదకొండు తీసుకొచ్చారనమాట. సో ఇందులో ఏమున్నాయండి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఈ ఆరు ఖచ్చితంగా మీకు గుర్తుకుండాలా, హండ్రెడ్ పర్సెంట్ బిట్ వస్తుంది. భావన అవగాహన, దాన్నే విషయ విషయ అవగాహన అని చెప్పేసి అంటాము. ఇచ్చిన అంశాన్ని చదివి అర్థం చేసుకొని వ్యాఖ్యానించుట, సమాచార సేకరణ నైపుణ్యాలు, సమకాలీన అంశాలపై ప్రశ్నించుట, ప్రతిస్పందించుట, పఠ నైపుణ్యము, ప్రశంస, సునిశితత్వం. సో ఇట్లాంటివన్నీ కూడా ఈ ఆరుకు సంబంధించినటువంటి విద్యా ప్రమాణాలు ఖచ్చితంగా మనకు ఎగ్జామ్లో అడగడం జరుగుతుంది. సో అడిగినప్పుడు మనం ఏ విధంగా వాటిని గుర్తుపట్టాలంటే కనుక కీలకమైనటువంటి పదాలు ఇక్కడ చెప్తున్నా.
మీకు ఇచ్చినటువంటి ప్రశ్నలో గనక ఈ పదాలు గనక కనిపించినట్లయితే ఖచ్చితంగా డ్యామ్ షూర్ మీరు ఈజీగా బిట్టు పెట్టేయవచ్చు. రైట్, ఇక్కడ చూడండి, ఫస్ట్ చూసినట్లయితే ఏముందండి? రైట్, భావన అవగాహన, విషయ అవగాహన అని చెప్పేసి అంటున్నాము. ఇందులో నిర్వచనాలు ఇచ్చినా కానీ, సూత్రాలు, నియమాలు, సిద్ధాంతాలు, భావనలు, ఉదాహరించుట, వర్గీకరించుట, వివరించుట, భేదాలు తెలియజేయుట, అలాగే చూసినట్లయితే మనకు ఫలితాలు, అలాగే సంబంధించిన విశ్లేషణ కానీ, కారణాలు కానీ, ఓకేనా, ఉపయోగాలు, చిత్రాన్ని పరిశీలించి చర్చించడం, ఇవన్నీ ఎగ్జాంపుల్గా మీకు కనిపించినట్లయితే భావన అవగాహనకు సంబంధించినటువంటి అంశంగా మీరు ఈజీగా గుర్తుపట్టి ఆ యొక్క విద్యా ప్రమాణం ఏంటనేది మీరు ఈజీగా గుర్తించగలగాలి. ఓకేనా, are you clear? Right. ఇచ్చిన అంశాన్ని మరి చదివి అర్థం చేసుకొని వ్యాఖ్యానించుట అంటే ఏంటి? ఓకేనా, వెరీ సింపుల్. ఇచ్చిన అంశంలోనే ఇక్కడ ఉంది చూడండి, చదివి అని చెప్పేసి అండర్లైన్ చేశాను. వ్యాఖ్యానించుట అంటే చదివి అభిప్రాయాలు కానీ వ్యాఖ్యానించు, వ్యాఖ్యానించు అక్కడే ఉంది, చదువుట ఇక్కడే ఉంది, రెండు ఇక్కడే ఉన్నాయి. ఓకేనా, సో చదువుట ఉంది, ఇక్కడ ఉన్నది. రైట్. సో సమర్థిస్తావా, అంగీకరిస్తావా, ఆమోదిస్తావా, నీకు సమ్మతమేనా, ఏకీభవిస్తావా, నేను చెప్ అంటే ఎవరో చెప్పినటువంటి స్టేట్మెంట్ దాంతో నువ్వు ఏకీభవిస్తావా. ఇప్పుడు ఇది ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ మనకు జాతీయ విద్యా విధానం అనేది తీసుకురావడం జరిగింది. సో దీన్ని నువ్వు సమర్థిస్తావా, దానితో నువ్వు ఏకీభవిస్తా ఏకీభవిస్తావా అనేటటువంటివి, నువ్వు దాన్ని ఆమోదిస్తావా అనేటటువంటి క్వశ్చన్ మార్క్ ఉన్నటువంటివి, ఆశ్చర్యార్థకము ఇట్లాంటివి కనుక కనిపించినట్లయితే మరి ఇచ్చిన అంశాన్ని చదివి అర్థం చేసుకొని వ్యాఖ్యానించుట ఆన్సర్ అవుతుందన్నమాట. ఓకేనా, అభిప్రాయాలు కానీ వ్యాఖ్యానించుట, చదువుట, సమర్థిస్తావా ఇట్లాంటివి అంటే బండ గుర్తు అన్నట్టు. ఇక ఇవి ప్రశ్నలో కనిపించినాయి అంటే కథం, ఇంకా నువ్వు కళ్ళు మూసుకొని ఆన్సర్ పెట్టేయచ్చు అనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. సేకరించుట, విశ్లేషించుట, ప్రదర్శించుట. దీంట్లో చూడండి పట్టిక ఆధారంగా నివేదిక కానీ పట్టిక పట్టిక అనే వస్తాయి మొత్తం కూడా. సో ఈ వెరీ సింపుల్, సేకరించుట, విశ్లేషించుట, ప్రదర్శించుట ఇట్లాంటి విద్యా ప్రమాణం గురించి కనుక అడిగితే కనుక ఇందులో పట్టిక అంటే ఒక టేబుల్ కానీ, తర్వాత పట్టిక ఆధారంగా ప్రశ్న కానీ, సో నివేదిక, ప్రశ్న, గ్రాఫు, మరి గ్రాఫ్ ఆధారంగా పట్టిక కానీ, గ్రాఫ్ ఆధారంగా విషయం కానీ, గ్రాఫ్ ఆధారంగా ప్రశ్న కానీ, విషయం ఆధారంగా గ్రాఫ్ కానీ, ఇవన్నీ కూడా కనిపించినట్లయితే సేకరించుట, విశ్లేషించుట, ప్రదర్శించుట ఆన్సర్ అవుతుందన్నమాట. జాబితా తయారు చేయడం కూడా దాని కిందకే వస్తుందన్నమాట. సమకాలీన అంశాలపై ప్రశ్నలు మరి ప్రతిస్పందన, ఇట్లా ప్రశ్నించుట, ప్రతిస్పందించడం అంటే సమకాలీన అంశాలపై ప్రతిస్ప ప్రశ్నించుట, ప్రతిస్పందన. సో ఇటీవల మనకు జరిగినటువంటి అంశాలపైన దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూడండి, పరికల్పన, ప్రశ్నించుట, ప్రతిస్పందన, సూచనలు చేయుట. సో ఇవన్నీ కూడా మీకు ఇచ్చిన ప్రశ్నలో ఈ కీవర్డ్స్ కనిపిస్తే కనుక సమకాలీన అంశాలపై ప్రశ్నించుట, ప్రతిస్పందన అనేది ఆన్సర్ అవుతుందన్నమాట. అంటే ఇటీవల జరిగినటువంటి అంశాలపైన ఈ ఇలాంటి ప్రశ్నలు అయితే మనకు రావడం అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వన్ చూద్దాం, పఠ నైపుణ్యం అండి.
పట నైపుణ్యంకి సంబంధించి సో ఎలాంటి ప్రశ్నలు మనకు రావచ్చు. పట నైపుణ్యం అంటే ఏం లేదు, పటాలు తయారు చేయుట అనేటటువంటి పదం కనిపించిన, పటాలు చదువుట, పటంలోని భాగాలు గుర్తించుట, ఈ పదాలు గనక మీకు ప్రశ్నల్లో కనిపిస్తే పట నైపుణ్యం అని చెప్పేసి విద్యా ప్రమాణం అవుతుందని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసినట్లయితే ప్రశంస సున్ని సునిశితత్వం. సో ఇందులో గనక మనం చూసినట్లయితే ముఖ్యంగా మనకు ప్రేమ, దయ, ఓర్పు, ప్రశంస, ఉత్తరాలు రాయడం మొన్న టెట్లో కూడా వచ్చిందండి ఇది, టెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా వచ్చింది. స్లోగన్స్, పోస్టర్లు, పాంప్లెట్స్, రాజ్యాంగ విలువలు గౌరవించడం, ఇట్లాంటివన్నీ కూడా మనకేమవుతాయండి, ప్రశంస సునిశితత్వం. ఓకేనా? ఇందులో అంటే మీరు ముఖ్యంగా ఇచ్చినటువంటి ప్రశ్నలో ఈ కీవర్డ్స్ అనేవి ఉన్నాయా లేవా అనేది ఒకసారి చూసుకోండి. చూసుకుంటే కనుక మీరు ఈజీగా గుర్తుపట్టగలుగుతారు. ఓకేనా? సో మీరు అవన్నీ చదువుకోవాలంటే ఇంత తక్కువ టైంలో కష్టం కాబట్టి మీకు షార్ట్కట్లో తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశాను. సో ఇక్కడ ప్రాథమికోన్నత స్థాయిలో అభ్యసన లక్ష్యాలు నాలుగు ఉంటాయి. సో అవన్నీ కూడా ఏంటివి అనేది కూడా ఇచ్చాను. సో మీరు అది చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇవంతా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియో లెంత్గా అవుతే చాలా తక్కువ మంది చూస్తున్నారు. మాధ్యమిక స్థాయి అభ్యసన లక్ష్యాలు ఇక్కడ చూడొచ్చు మీరు. ఇందులో కూడా ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది పది తరగతులలో మరి ఏ సబ్జెక్టు ఎక్కడ మనకు ఇంట్రడ్యూస్ అవుతుంది ఏంటి అనేది కూడా ఇచ్చాను. మాధ్యమికోన్నతి స్థాయి అభ్యసన లక్ష్యాలు ఏమున్నాయి కూడా ఇచ్చాను. సో దీని యొక్క పీడిఎఫ్ అయితే నేను ఖచ్చితంగా మీకు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కింద మనకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఉంటుంది, అక్కడ నీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను అనమాట. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.